సార్, కాంగ్రెస్ వాళ్ళేమో బాపు బాబాసాహెబ్ అంబేద్కర్ అని వాళ్ళు యాత్ర చేస్తున్నారు. బీజేపీ వాళ్ళేమో ఘర్ ఘర్కి తిరంగా అని చెప్పి వీళ్ళు ప్రజలకు వెళ్ళారు సార్. దీనివల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగపడేది ఉందా సార్?
రెండు పార్టీలు కూడా ఈ మధ్యకాలంలో, అంటే బీజేపీ ఏమో గర్గర్కు తిరంగా అనేది ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15 నాడు రాబోతుంది కాబట్టి వీళ్ళు ప్రోగ్రాం ఇవ్వటం జరిగింది. కానీ కాంగ్రెస్ అంతకంటే ముందే బాబు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యాత్రా కార్యక్రమాలను ప్రారంభించడం జరిగింది. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ దేశంలో ప్రజలల్లోకి వెళ్ళి ప్రజలను పెద్ద మొత్తంలో సమీకరించి వాళ్ళ పార్టీలకు అనుకూలంగా ప్రజల యొక్క మద్దతును సమీకరించాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఇంటింటికి తిరంగాన్ని తీసుకుపోవటం వల్ల ఇప్పుడు ఆల్రెడీ భారతదేశంలో దేశభక్తి అనేది ప్రజలలో ఉంది. కానీ ప్రజలలో ఉన్నటువంటి దేశభక్తికి తగ్గట్టుగా ఈ దేశంలో ఇప్పుడు చేయాల్సిందల్లా ఏంటిది అని అంటే స్వాతంత్ర ఫలాలు, అభివృద్ధి ఫలాలను, అదేవిధంగా ఈ దేశంలో ఎలాంటి డెవలప్మెంట్ జరిగినా ఆ డెవలప్మెంట్ ఫలాలను ఇంటింటికి అందజేసేటట్టుగా ఉండాలి. ప్రతి కులానికి కూడా ఈ ఫలాలు అందాలి, ప్రతి వర్గానికి కూడా అందాలి, పేదలకు కూడా అందాలి. అట్లా అందితేనే, స్వాతంత్ర ఫలాలు సక్రమంగా అందితేనే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఆత్మగౌరవంతో జీవించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ దేశాన్ని 50 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, లేదనంటే ఇప్పుడు దాదాపు 2014 నుంచి ఏదైతే బీజేపీ పరిపాలిస్తుందో, అంతకుముందు వాజ్పేయి గారు కూడా ప్రధానమంత్రిగా పనిచేయటం జరిగింది. అంటే వీళ్ళు ఒక 15 సంవత్సరాలు, దాదాపు వీళ్ళే ఒక 20 సంవత్సరాలు బీజేపీ ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇప్పటి వరకు కూడా ఈ దేశంలో ఈ రెండు పార్టీలు, అంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో 50 సంవత్సరాలు, బీజేపీ నాయకత్వంలో దాదాపు ఒక 20 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన తర్వాత కూడా ఈ దేశంలో ప్రజలకు, అసలు దేశంలో ప్రజలు బానిసలుగానే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అని అంటే బ్రిటిష్ బానిసత్వం నుంచి బయటకు వచ్చారు. అంటే పరాయిల పరిపాలన నుంచి విముక్తి చెందారు. మనం ఈ దేశానికి స్వాతంత్రం లభించింది. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని వర్గాలు, కొన్ని కులాల యొక్క పెత్తనం నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి కులాలు, వర్గాలు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, మహిళలు, అదేవిధంగా ముస్లిం సమాజము, బీసీ సమాజము, ఎస్సీ ఎస్టీ సమాజము విముక్తి కాలేదు.
వీళ్ళంతా ఇంకా బంధించబడే ఉన్నారు. ఎవరి యొక్క గ్రిప్పులో బంధించబడి ఉన్నారు? ఈ దేశంలో ఉన్నటువంటి బలవంతులు ఎవరైతే ఉన్నారో, రాజకీయ పార్టీలను నడిపిస్తున్నారో, కాంగ్రెస్ పార్టీని నడిపించే బలమైనటువంటి బ్రాహ్మణికల్ వర్గాలు, అదేవిధంగా బీజేపీని నడిపించే బ్రాహ్మణికల్ వర్గాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వర్గాల పెత్తనం కింద నలిగిపోతున్నారు. ఇప్పటికీ వాళ్ళ మీద ఆధారపడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. కేంద్రములేమో బ్రాహ్మణ వర్గాల యొక్క నాయకత్వంలో మొత్తం ఏంటంటే ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. రాష్ట్రాల పరిస్థితికి వచ్చేటప్పటికి శూద్ర అగ్రకులాల నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. శూద్ర అగ్రకులాలు అని అంటే ఇక్కడ ఎవరైతే మరి రెడ్డి, వెలమ, కమ్మ ఈ సామాజిక వర్గాల యొక్క పెత్తనమే ఇక్కడ కొనసాగుతుంది. వీళ్ళే అధికారంలోకి స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఒకటి రెండు సార్లు ఇక్కడ బ్రాహ్మణులు ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంకా తర్వాత కాలము అన్నంత శూద్ర అగ్రకులాలే ఈ రాష్ట్రాన్ని ఏకధాటిగా పరిపాలిస్తున్నాయి. ఈ శూద్ర అగ్రకులాలు తమ యొక్క అధికారాన్ని కింది వర్గాలకు పంచి ఇవ్వటానికి సిద్ధంగా లేరు. మహిళలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. ముస్లింలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. ముఖ్యమంత్రి పదవులు కూడా ఇవ్వటానికి సిద్ధంగా లేరు. వాళ్ళ దగ్గరనే ఆగిపోయింది రాజ్యాధికారం అంతా, వాళ్ళ చుట్టే తిరుగుతుంది. ఒకసారి రెడ్డి వర్గం ముఖ్యమంత్రి అయితే ఇంకొకసారి కమ్మ వర్గాలు ముఖ్యమంత్రులు అవుతున్నారు, మళ్ళీ వెలమ వర్గాలు ముఖ్యమంత్రులు అవుతున్నారు. అంటే ముఖ్యమంత్రులన్నీ ఈ మూడు పార్టీల చుట్టే, అంటే బీఆర్ఎస్, అదేవిధంగా టీడీపీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అని అంటే రెడ్డి సామాజిక వర్గం యొక్క నాయకత్వంలో ఉన్నటువంటిది. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రకమైనటువంటి పరిస్థితే ఏర్పడ్డది. అంటే శూద్ర అగ్రకులాలు, ఇంటర్మీడియట్ క్యాస్ట్ అని అంటాం మనం కాన్షీరామ్ గారి భాషలో చెప్పాలి అని అంటే. ఇక పై స్థాయిలోనేమో కేంద్రంలో ఉన్నటువంటి వర్గాల్లో బ్రాహ్మణ వర్గాలు, బనియా వర్గాలు, జాట్లు, ఠాకూర్లు, మిశ్రమంగా ఉన్నటువంటి అగ్రకులాలు, వీళ్ళు కేంద్రంలో వాళ్ళ అధికారాన్ని చేలాయిస్తున్నారు. కేంద్రంలో కూడా మళ్ళీ బీసీ వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, ముస్లిం సమాజానికి కేంద్ర మంత్రివర్గంలో కూడా స్థానం లేకుండా పోయినటువంటి పరిస్థితి. ముస్లింలకు వాళ్ళ జనాభాకు తగ్గట్టుగా స్థానమే లభించనటువంటి పరిస్థితి ఉంది. అంటే బీసీ సమాజానికి కూడా సరైనటువంటి ప్రాతినిధ్యమే లభించనటువంటి పరిస్థితి ఉంది. అంటే స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయి 79వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి ఈ సమయంలో కూడా ఇంకా ఈ దేశంలో ఏందనంటే 80% అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే రాజకీయ బానిసలే, రాజకీయ బానిసత్వంలోనే కొనసాగుతుంది. దేశమైతే బానిసత్వం నుంచి విముక్తి చెందింది, కానీ దేశంలో ఉన్న ప్రజలు మాత్రం ఏందనంటే బానిసత్వం నుంచి విముక్తి కలగలేదు. ఇతరుల మీద ఆధారపడే వాళ్ళలాగానే ఉన్నారు.
సార్, మీరు చూశారు, రాహుల్ గాంధీ గారు సుమారుగా 2-3 లక్షల ఓట్లు దోపిడీ జరిగిందని ఆయన ఆరోపణిస్తున్నారు. దానివల్ల పార్టీలు ఓడిపోయి గెలిచే స్థితి ఉంటుందా సార్?
రాహుల్ గాంధీ గారు చేసే ఆరోపణలు అసలు కొన్ని పసలేని ఆరోపణలుగానే కనిపిస్తున్నాయి. రాహుల్ గాంధీ గారు ఓట్ల చోరీ విషయంలో చర్చించదలుచుకుంటే కొన్ని విషయాలు నిజంగానే చర్చించడానికి అవకాశం ఉంది. ఎందుకనంటే ఎన్నికలలో ఓట్లను దొంగ ఓట్లు నమోదు చేయాలి అని అంటే కూడా దానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంత ఈజీ కాదు. ఓట్లను మొత్తం ఏంటంటే దొంగ ఓట్లను తయారు చేసి వాళ్ళ ద్వారా ఓటు వేయించుకొని గెలవాలి అని అంటే కూడా దానికి చాలా ప్రయాస పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దొంగ ఓట్లు ఖచ్చితంగా ఉండటానికి అవకాశం ఉంది. కానీ వాటిని దొంగ ఓట్లు లేకుండా ఏం చేయాలి అనేది కాంగ్రెస్ పార్టీ సజెషన్స్ ఇవ్వాలి. ఎన్నికల కమిషన్ సజెషన్ ఇవ్వాలి. బీజేపీ అంటే రాహుల్ గాంధీ గారు స్పష్టమైనటువంటి ఆరోపణలు చేయకుండా వేగ్గా ఎంతసేపు ఏందనంటే ఆటం బాంబు లాంటిది నేను పేలుస్తానని అన్నాడు. ఆటం బాంబు పేలుస్తే ఎంతనని చెప్పి ఒక నియోజకవర్గంలో ఇన్ని వేల కొత్త ఓటర్లు నమోదైనాయి, ఇన్ని లక్షల వల్ల నమోదైనాయి, ఫలితంగా అక్కడ గెలుపొందింది అని చెప్తున్నాడు. కానీ ఇవన్నీ గతంలో ఉన్నాయే కదా. ఒక్కొక్క నియోజకవర్గంలో 5,000 10,000 ఎన్రోల్మెంట్ చేయించి ఓట్లు వేయించుకోవటానికి కాంగ్రెస్ హయాంలో కూడా ఇవి జరిగినాయి, దాన్ని కాదనేది ఏం లేదు. దొంగ ఓట్లు రిక్రూట్మెంట్ కానీ ఈ నియోజకవర్గంలో కొంతమంది చేసుకుంటారు, మళ్ళీ ఆధార్ కార్డు తోటి పక్క నియోజకవర్గంలో చేసుకుంటారు, పక్క స్టేట్లో కూడా చేసుకుంటారు. ఇవన్నీ కాంగ్రెస్ హయాంలో కూడా ఉన్నాయే, ఇప్పుడు కూడా ఉన్నాయే. దాన్ని ఎట్లా అరికట్టాలనేది ఆ అరికట్టే విధానాన్ని చూడాలి. కానీ ఇదేదో ఒక బీజేపీకి సంబంధించినటువంటి సమస్య కాదు, బీజేపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమస్య కాదు. కాబట్టి కాంగ్రెస్ హయాంలో కూడా ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి. కాంగ్రెస్ హయాంలో కూడా దొంగ ఓట్లు కొల్లగొట్టి ఓట్లు వేయించుకునే వాళ్ళు ఆ పీరియడ్లో కూడా ఉన్నాయి, ఈ పీరియడ్లో ఉన్నాయి. ఇప్పటికీ లేవని కాదు, ఇప్పటికి కూడా కాంగ్రెస్ పరిపాలించే రాష్ట్రాల్లో కూడా దొంగ ఓట్లు రిక్రూట్ అయ్యి వాటిని నమోదు చేసుకొని వాటిని వినియోగించుకునే పరిస్థితి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాల్లో కూడా ఉన్నాయి. ఎన్నో ఆరోపణలు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా వచ్చాయి, బీజేపీ ప్రభుత్వంలో కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి వీటిని అరికట్టడం ఎట్లా అనేది ఆలోచించాల్సింది పోయి దీన్ని ఒక సాకుగా తీసుకొని మరి దాన్ని ఇదేదో జరగరాందే జరిగిపోయింది అని చెప్పటం కాకుండా అవి జరగకుండా ఏ విధంగా చేయాలి అనేది సజెషన్స్ ఇస్తే బాగుంటుంది. రాహుల్ గాంధీ గారు ఏదో ఆటం బాంబు అని చెప్పి నేను పెద్ద ఎత్తున అన్ని ఆ చివరికి వచ్చే వరకు రాహుల్ గాంధీ గారు చెప్పే అన్ని తుస్సుమని అందులో ఏమి పసలేకుండానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే ఈవీఎంల స్థానంలో బ్యాలెట్ ఏర్పాటు చేయటము అనేది కరెక్టే అనేది ఆ విధంగా చెప్పడానికి అవకాశం ఉంది. దానికి ఎక్కువ పార్టీలను కూడగట్టి ఈ ఈవీఎంల స్థానంలో బ్యాలెట్ పేపరు పెట్టాలి, ఉపయోగించాలి అనే దాన్ని తీసుకురావటానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా అంగీకరిస్తేనేమో బ్యాలెట్ను ఈవీఎంలను అంగీకరించాలి, లేదు అని అంటే ఈవీఎంల స్థానంలో బ్యాలెట్ పేపర్లు పెట్టాలని ఒక ఉద్యమాన్ని చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఎన్నికలలో పాల్గొనకుండా ఉండాలి. కానీ కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ మమతా బెనర్జీ లేకపోతే స్టాలిన్ గెలిస్తేనేమో అక్కడ ఓకే అంటున్నారు, గెలవని దగ్గరనేమో ఈవీఎంల వల్ల ఓడిపోయామంటున్నారు. అంటే రెండు నాలుకల ధోరణి, దేనికో ఒక దానికి కట్టుబడి ఉండాలి. కట్టుబడి ఉంటే ఈవీఎంలు మొత్తం వ్యతిరేకిస్తూ దానికి వ్యతిరేకంగా పోరాటం చేసి అది సాధించేంత వరకు పోరాటం చేయాలి. ఆ విధంగా కాకుండా గెలిచిన కాడ మౌనంగా ఉండటం, తనకు అనుకూలంగా ఉన్న కాడ మౌనంగా ఉండటం, ఇది 1982 నుంచి కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ ఈవీఎంలను ప్రవేశపెట్టింది. ఎన్నోసార్లు మరి టెస్ట్ చేయకుండానే ఎందుకు ప్రవేశపెట్టింది? 2008 వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలలో ఉంది. మరి వాటిని చెక్ చేయకుండా ఈ లోపాలు ఉన్నాయనేది చెక్ చేయకుండానే ప్రవేశపెట్టిందా? ఒకవేళ ఇట్లాంటి లోపాలు ఉన్నప్పుడు తన అధికారంలో ఉన్నప్పుడు 2008 దాకా ఉన్నప్పుడు వాటిని మరి తీసివేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కానీ ఏదేమైనా ఒక డిమాండ్ పొలిటికల్ పార్టీ పెట్టడానికి అవకాశం ఉంది, కానీ అది ఊకే సందర్భానుకూలంగా క్లారిటీ లేకుండా, ఏ స్పష్టత లేకుండా అడ్డగోలిగా మాట్లాడి అడ్డగోలిగా ఆరోపణలు చేసి ఒక మెచ్యూరిటీ లేని వ్యక్తిగా చేస్తే అది చూసేటోళ్లకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటి ఆరోపణల వల్ల కాంగ్రెస్ పార్టీకే నష్టం తప్ప ఉపయోగం లేదనేది నా ఉద్దేశం.